Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం కీర్తనల గ్రంథం నుండి మొదటి పదిహేను కీర్తనలను సరళమైన భాషలో వినేద్దామండి. మొదటి కీర్తన. దుష్టుల సలహా ప్రకారం నడుచుకోకుండా, పాపుల మార్గంలో నిలబడకుండా, ఎగతాళి చేసేవాళ్లతో కూర్చోకుండా ఉండే వ్యక్తి సంతోషంగా ఉంటాడు. అతను యెహోవా ధర్మశాస్త్రాన్ని బట్టి ఆనందిస్తూ పగలు రాత్రి దాన్ని ధ్యానిస్తాడు. అతను నీటి కాలువల పక్కనే నాటబడి దాని కాలంలో ఫలాలు ఇచ్చే పచ్చని చెట్టులా ఉంటాడు. అతను చేసే ప్రతీదీ సఫలమవుతుంది. కానీ దుష్టులు అలా ఉండరు. వాళ్ళు గాలికి కొట్టుకుపోయే పొట్టులా ఉంటారు. అందుకే తీర్పు తీర్చే సమయంలో దుష్టులు, నీతిమంతుల సమాజంలో పాపులు నిలబడలేరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలుసు, దుష్టుల మార్గం నాశనమవుతోంది. రెండవ కీర్తన. దేశాలు ఎందుకు అల్లకల్లోలంగా ఉన్నాయి? దేశ దేశాలు ప్రజలు ఎందుకు వ్యర్థమైన పన్నాగాలు పన్నుతున్నారు? భూరాజులు యెహోవాకు, ఆయన అభిషిక్తునికి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఉన్నతాధికారులు వాళ్లకు వ్యతిరేకంగా పోగయ్యారు. వాళ్ళు ఇలా అంటున్నారు, వాళ్ల సంకెళ్లను తెంచుకుందాం, వాళ్ల తాళ్లను తీసిపారేద్దాం. అయితే పరలోకంలో సింహాసనం మీదున్న దేవుడు నవ్వుతాడు. యెహోవా వాళ్లను చూసి ఎగతాళి చేస్తాడు. ఆ సమయంలో ఆయన కోపంగా వాళ్లతో మాట్లాడుతాడు. కోపాగ్నితో వాళ్ళు భయకంపితుల్ని చేస్తాడు. ఆయన ఇలా అంటున్నాడు, నా పవిత్ర పర్వతమైన సీయోను మీద నేనే నా రాజును ఆసీనుణ్ణి చేశాను. నేను యెహోవా శాసనాన్ని చాటిస్తాను. ఆయన నాతో ఇలా అన్నాడు, నువ్వు నా కుమారుడివి, ఈరోజు నేను నీకు తండ్రిని అయ్యాను. నన్ను అడుగు, దేశాల్ని నీకు ఆస్తిగా, భూమంతటినీ నీకు సొత్తుగా ఇస్తాను. నువ్వు ఇనుపదండంతో వాటిని నలగగొడతావు, కుండను పగలగొట్టినట్లు ముక్కలు ముక్కలు చేస్తావు. కాబట్టి రాజులారా, లోతైన అవగాహన చూపించండి. భూమి మీద న్యాయమూర్తులారా, దిద్దుబాటును స్వీకరించండి. భయపడుతూ యెహోవాను సేవించండి, వణుకుతూ సంతోషించండి. కుమారుణ్ణి ఘనపరచండి, లేకపోతే దేవునికి కోపం వస్తుంది. అప్పుడు మీరు నాశనం చేయబడి నీతి మార్గం నుండి తొలగించబడతారు. ఎందుకంటే ఆయన కోపం త్వరగా రగులుకుంటుంది. ఆయన్ని ఆశ్రయించే వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. మూడవ కీర్తన. తన కుమారుడైన అబ్షాలోము దగ్గర నుండి పారిపోతున్నప్పుడు దావీదు రచించిన శ్రావ్య గీతం. యెహోవా, నా శత్రువులు ఎందుకు ఎక్కువయ్యారు? ఎందుకు ఇంతమంది నా మీదికి లేస్తున్నారు? దేవుడు అతన్ని రక్షించడు అని చాలామంది నా గురించి అంటున్నారు. కానీ యెహోవా, నువ్వు నా చుట్టూ డాలులా ఉన్నావు. నువ్వే నా మహిమవు, నా తల పైకెత్తే దేవుడివి. నేను యెహోవాకు బిగ్గరగా మొరపెట్టుకుంటాను. ఆయన తన పవిత్ర పర్వతం నుండి నాకు జవాబిస్తాడు. నేను పడుకుని నిద్రపోతాను, సురక్షితంగా మేల్కొంటాను. ఎందుకంటే యెహోవా నాకు మద్దతిస్తూ ఉన్నాడు.
వేల మంది అన్ని వైపులా నన్ను చుట్టుముట్టినా నేను భయపడను. యెహోవా లే, నా దేవా నన్ను రక్షించు. నువ్వు నా శత్రువులందరి దవడ మీద కొడతావు, దుష్టుల పళ్ళు విరగగొడతావు. యెహోవా, రక్షించేవాడివి నువ్వే. నీ ప్రజల మీద నీ దీవెన ఉంటుంది. నాలుగవ కీర్తన. నీతిగల నా దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు జవాబివ్వు. కష్టాల్లో ఉన్నప్పుడు తప్పించుకునే మార్గాన్ని కలగజేయి. నా మీద అనుగ్రహం చూపించు, నా ప్రార్థన విను. ప్రజలారా, మీరు ఎంతకాలం నన్ను అవమానిస్తారు? ఎంతకాలం వ్యర్థమైన వాటిని ప్రేమిస్తారు? అబద్ధమైన వాటిని వెతుకుతారు? ఈ విషయం తెలుసుకోండి. యెహోవా తన విశ్వాసుల్ని ప్రత్యేకంగా చూసుకుంటాడు. నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన వింటాడు. మీకు కోపం వచ్చినా పాపం మాత్రం చేయకండి. మీరు అనాలనుకున్నది మీ మంచం మీద మీ హృదయంలోనే అనుకుని మౌనంగా ఉండండి. నీతి బలులు అర్పించి యెహోవా మీద నమ్మకం ఉంచండి. మాకు మంచి వాటిని ఎవరిస్తారు అని చాలామంది అంటున్నారు. యెహోవా, నీ ముఖకాంతి మా మీద ప్రకాశించనివ్వు. సమృద్ధిగా ధాన్యం, కొత్త ద్రాక్షారసం లభించిన వాళ్లకన్నా ఎక్కువ ఉల్లాసంతో నువ్వు నా హృదయాన్ని నింపావు. నేను పడుకొని ప్రశాంతంగా నిద్రపోతాను. ఎందుకంటే యెహోవా, నువ్వు మాత్రమే నన్ను సురక్షితంగా నివసింపజేస్తావు. ఐదవ కీర్తన. యెహోవా, నా మాటలు ఆలకించు, నా నిట్టూర్పుల్ని పట్టించుకో. నా రాజా, నా దేవా, సహాయం కోసం నేను పెట్టే మొరను లక్ష్యపెట్టు. ఎందుకంటే నీకే నేను ప్రార్థిస్తున్నాను. యెహోవా, ఉదయం నువ్వు నా స్వరం వింటావు. ఉదయం నా ఆందోళనను నీకు చెప్పుకొని వేచి ఉంటాను. నువ్వు దుష్టత్వాన్ని చూసి సంతోషించే దేవుడివి కాదు. చెడ్డవాళ్లెవ్వరికీ నీ దగ్గర చోటు లేదు. అహంకారులెవ్వరూ నీ సమక్షంలో నిలబడలేరు. దుర్మార్గంగా ప్రవర్తించే వాళ్ళందరినీ నువ్వు ద్వేషిస్తావు. అబద్ధాలాడే వాళ్లను నువ్వు నాశనం చేస్తావు. దౌర్జన్యపరుల్ని, వంచకుల్ని యెహోవా అసహ్యించుకుంటాడు. అయితే నేను నీ గొప్ప విశ్వసనీయ ప్రేమను బట్టి నీ ఆలయంలోకి వస్తాను. నీ మీద భయభక్తులతో నీ పవిత్ర ఆలయం వైపు తిరిగి నమస్కరిస్తాను. యెహోవా, నా చుట్టూ ఉన్న శత్రువుల్ని బట్టి నన్ను నీ నీతి మార్గంలో నడిపించు. నేను తడబడకుండా నడిచేలా దాన్ని సరళంగా చేయి. వాళ్ళు చెప్పేదేదీ నమ్మలేం. వాళ్ళ హృదయాలలో చెడు తప్ప ఇంకేమీ లేదు. వాళ్ళ గొంతు తెరిచి ఉన్న సమాధి. వాళ్ళు తమ నాలుకలతో పొగుడుతారు. అయితే దేవుడు వాళ్లను అపరాధులుగా తీర్పు తీరుస్తాడు. వాళ్ళ పన్నాగాలే వాళ్ళ పతనానికి దారితీస్తాయి. వాళ్ళ అనేక అపరాధాల కారణంగా వాళ్ళు వెళ్ళగొట్టబడాలి. ఎందుకంటే వాళ్ళు నీ మీద తిరుగుబాటు చేశారు. కానీ నిన్ను ఆశ్రయించే వాళ్ళందరూ ఉల్లసిస్తారు. వాళ్ళు ఎప్పుడూ సంతోషంతో కేకలు వేస్తారు. నువ్వు వాళ్ళ దగ్గరికి ఎవ్వరినీ రానివ్వవు. నీ పేరును ప్రేమించే వాళ్ళు నిన్ను బట్టి ఉల్లసిస్తారు. ఎందుకంటే యెహోవా, నువ్వు నీతిమంతుణ్ణి ఆశీర్వదిస్తావు. వాళ్ళ మీద అనుగ్రహం చూపిస్తావు. పెద్ద డాలులా వాళ్ళని కాపాడతావు.
ఆరవ కీర్తన. యెహోవా, నీ కోపంతో నన్ను గద్దించకు, నీ ఆగ్రహంతో నన్ను సరిదిద్దకు. యెహోవా, నేను కృషించిపోతున్నాను, నా మీద అనుగ్రహం చూపించు. యెహోవా, నా ఎముకలు వణుకుచున్నాయి, నన్ను బాగుచెయ్యి. నిజంగా నా ప్రాణం ఎంతో కలవరపడుతోంది. యెహోవా, నా బాధలు ఇంకెన్నాళ్లు ఉంటాయని నిన్ను అడుగుతున్నాను. యెహోవా, వచ్చి నా ప్రాణాన్ని కాపాడు. నీ విశ్వసనీయ ప్రేమను బట్టి నన్ను రక్షించు. చనిపోయిన వాళ్ళు నీ గురించి మాట్లాడరు. సమాధిలో ఎవరు నిన్ను స్తుతిస్తారు? నా మూలుగులతో నేను నీరసించిపోయాను. రాత్రంతా నా పరుపు కన్నీళ్లతో తడిచిపోతోంది. నా మంచం కన్నీళ్లతో మునిగిపోతోంది. దుఃఖంతో నా కళ్ళు బలహీనమయ్యాయి. నన్ను వేధించే వాళ్ళందరి వల్ల నా చూపు మందగించింది. దుర్మార్గంగా ప్రవర్తించే వాళ్ళలారా, నా దగ్గర నుండి వెళ్ళిపోండి. యెహోవా నా రోదనను వింటాడు. అనుగ్రహం కోసం నేను చేసే విన్నపాన్ని యెహోవా వింటాడు. నా ప్రార్థనకు యెహోవా జవాబిస్తాడు. నా శత్రువులంతా అవమానించబడతారు, కలవరపడతారు. వాళ్ళు హఠాత్తుగా సిగ్గుతో వెనక్కి తిరిగి పారిపోతారు. ఏడవ కీర్తన. యెహోవా నా దేవా, నిన్నే నేను ఆశ్రయించాను. నన్ను హింసిస్తున్న వాళ్ళందరి నుండి నన్ను రక్షించు, నన్ను కాపాడు. లేకపోతే సింహంలా వాళ్ళు నన్ను చీల్చి ముక్కలు ముక్కలు చేస్తారు, నన్ను ఎత్తుకెళ్తారు. నన్ను రక్షించే వాళ్ళెవ్వరూ ఉండరు. యెహోవా నా దేవా, ఈ విషయంలో నా తప్పు ఉంటే, నేను అన్యాయం చేసి ఉంటే, నాకు మేలు చేసే వ్యక్తికి నేను కీడు చేసి ఉంటే, ఏ కారణం లేకుండా నేను నా శత్రువును దోచుకొని ఉంటే, శత్రువు నన్ను తరుము పట్టుకోవాలి, నన్ను నేల మీద పడేసి తొక్కాలి, నా ఘనతను మట్టిలో కలిపేయాలి. యెహోవా, కోపంగా లే, నా శత్రువుల ఆగ్రహానికి వ్యతిరేకంగా నిలబడు. నాకు సహాయం చేయడానికి లే, న్యాయం జరిగేలా ఆదేశించు. దేశాల్ని నిన్ను చుట్టుముట్టనివ్వు, అప్పుడు నువ్వు పైనుండి వాళ్ల మీద చర్య తీసుకుంటావు. దేశాల ప్రజలకు యెహోవా తీర్పు తీరుస్తాడు. యెహోవా, నా నీతిని బట్టి, నా యథార్థతను బట్టి నాకు తీర్పు తీర్చు. దుష్టుల చెడ్డ పనుల్ని అంతం చేయి, అయితే నీతిమంతుల్ని సురక్షితంగా ఉంచు. ఎందుకంటే నువ్వు హృదయాల్ని అంతరంగాల్ని పరిశోధించే నీతిగల దేవుడవు. దేవుడే నా డాలు. హృదయంలో నిజాయితీ గల వాళ్లకు ఆయనే రక్షకుడు. దేవుడే నీతిగల న్యాయమూర్తి. ఆయన ప్రతిరోజు తన తీర్పుల్ని ప్రకటిస్తాడు. పశ్చాత్తాపపడని వాళ్ల విషయంలో తన కత్తికి పదును పెడతాడు. తన విల్లును ఎక్కుపెట్టి దాన్ని సిద్ధంగా ఉంచుతాడు. ఆయన తన మరణాయుధాల్ని సిద్ధం చేస్తాడు. తన అగ్నిబాణాల్ని సిద్ధం చేస్తాడు. కడుపులో దుష్టత్వాన్ని మోస్తున్న వ్యక్తిని చూడండి. అతను కీడును గర్భంగా దాల్చి అబద్ధాన్ని కంటాడు. అతను ఒక గుంట తవ్వి దానిలో లోతుగా చేస్తాడు. అతను తవ్విన గుంటలో తానే పడిపోతాడు. అతను చేసే కీడు అతని తల మీదకే వస్తుంది. అతని దౌర్జన్యం అతని నడినెత్తి మీదకే వస్తుంది. యెహోవా న్యాయాన్ని బట్టి నేను ఆయన్ని స్తుతిస్తాను. సర్వోన్నతుడైన యెహోవా పేరును స్తుతిస్తూ పాటలు పాడతాను. ఎనిమిదవ కీర్తన.
యెహోవా మా ప్రభువా, భూమంతటా నీ పేరు ఎంత ఘనమైనది! నువ్వు నీ మహిమను ఆకాశం కన్నా ఎత్తుగా ఉంచావు. శత్రువు నోటిని, పగ తీర్చుకునేవాడి నోటిని మూయించడానికి నువ్వు పిల్లల, చంటి బిడ్డల నోటి నుండి వచ్చే మాటల ద్వారా నీ శత్రువులకు నీ బలాన్ని చూపించావు. నేను నీ చేతి పని అయిన నీ ఆకాశాన్ని, నువ్వు చేసిన చంద్రుణ్ణి, నక్షత్రాల్ని చూసినప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది, నువ్వు గుర్తుంచుకోవడానికి మనిషి ఎంతటివాడు? నువ్వు శ్రద్ధ చూపించడానికి మనిషికి పుట్టినవాడు ఎంతటివాడు? నువ్వు అతన్ని దేవదూతల కన్నా కాస్త తక్కువవాడిగా చేశావు. మహిమ వైభవాల్ని అతనికి కిరీటంలా పెట్టావు. నీ చేతులతో చేసిన వాటి మీద అతనికి అధికారం ఇచ్చావు. సమస్తాన్ని అతని పాదాల కింద ఉంచావు. మందల్ని, పశువుల్ని, అడవి జంతువుల్ని, ఆకాశ పక్షుల్ని, సముద్రంలోని చేపల్ని, సముద్రాల్లో తిరిగే ప్రతిదాన్ని అతని పాదాల కింద ఉంచావు. యెహోవా మా ప్రభువా, భూమంతటా నీ పేరు ఎంత ఘనమైనది! తొమ్మిదవ కీర్తన. యెహోవా, నిండు హృదయంతో నిన్ను స్తుతిస్తాను. నీ అద్భుతమైన పనులన్నిటి గురించి చెప్తాను. నేను నిన్ను బట్టి సంతోషిస్తాను, ఉల్లసిస్తాను. సర్వోన్నతుడా, నీ పేరును స్తుతిస్తూ పాటలు పాడతాను. నా శత్రువులు వెనుదిరిగినప్పుడు నీ ఎదుట తడబడి నాశనమవుతారు. ఎందుకంటే నువ్వు నా తరపున వాదించి న్యాయం చేస్తావు. నీ సింహాసనం మీద కూర్చున్న నీతిగా తీర్పు తీరుస్తావు. నువ్వు దేశాల్ని గద్దించావు, దుష్టుల్ని నాశనం చేశావు. వాళ్ల పేర్లను శాశ్వతంగా తుడిచిపెట్టావు. శత్రువు పూర్తిగా నాశనమయ్యాడు. నువ్వు వాళ్ల నగరాల్ని పెకిలించి వేశావు. వాళ్ల జ్ఞాపకాలన్నీ లేకుండా పోతాయి. కాని యెహోవా ఎప్పటికీ తన సింహాసనం మీద కూర్చుంటాడు. న్యాయం తీర్చడానికి ఆయన తన సింహాసనాన్ని స్థిరపరిచాడు. ఆయన నీతిని బట్టి భూనివాసులకు తీర్పు తీరుస్తాడు. దేశాలకు నీతిగల తీర్పుల్ని ఇస్తాడు. అణిచివేయబడిన వాళ్లకు యెహోవా సురక్షితమైన ఆశ్రయం అవుతాడు. కష్టకాలాల్లో సురక్షితమైన ఆశ్రయంగా ఉంటాడు. నీ పేరు తెలిసిన వాళ్ళు నీ మీద నమ్మకముంచుతారు. యెహోవా, నిన్ను వెతికే వాళ్లను నువ్వు ఎన్నడూ వదిలేయవు. సియోనులో నివసిస్తున్న యెహోవాను స్తుతిస్తూ పాటలు పాడండి. దేశ దేశాల ప్రజల మధ్య ఆయన కార్యాల్ని తెలియజేయండి. బాధితుల్ని గుర్తు చేసుకుని వాళ్ళ రక్తం విషయంలో పగ తీర్చుకునే దేవుడు వాళ్లను గుర్తు చేసుకుంటాడు. వాళ్ళ మొరను ఆయన మర్చిపోడు. మరణద్వారాల నుండి నన్ను పైకెత్తి యెహోవా నా మీద అనుగ్రహం చూపించు. నన్ను ద్వేషించే వాళ్ల వల్ల నేను పడుతున్న బాధను చూడు. అప్పుడు నేను స్తుతిపాత్రమైన నీ కార్యాల్ని సీయోను కూతురి ద్వారాల దగ్గర ప్రకటిస్తాను. నీ రక్షణ కార్యాల్ని బట్టి ఉల్లసిస్తాను. దేశాలు తాము తవ్విన గుంటలోనే కూరుకుపోయాయి. అవి పన్నిన వలలో వాటి పాదాలే చిక్కుకుపోయాయి. యెహోవా ఎలాంటివాడో ఆయన విధించే తీర్పుల్ని బట్టి తెలుస్తుంది. దుష్టుడు తన పనుల వల్లే చిక్కుకుపోతాడు.
దుష్టులు సమాధిలోనికి వెళ్తారు. దేవుణ్ణి మర్చిపోయిన దేశాలన్నీ అక్కడికే వెళ్తాయి. అయితే పేదవాళ్లు ఎల్లకాలం మరవబడరు. సాత్వికుల ఆశ ఎప్పటికీ నశించిపోదు. యెహోవా లేచి దేశాలకు తీర్పు తీర్చు. మనిషిని నీ మీద విజయం సాధించనివ్వకు. యెహోవా, వాళ్లలో భయం పుట్టించు. తాము కేవలం మనుషులమని వాళ్ళంతా తెలుసుకోవాలి. పదవ కీర్తన. యెహోవా, ఎందుకు దూరంగా నిలబడి ఉన్నావు? కష్టకాలాల్లో ఎందుకు దాక్కుని ఉన్నావు? దుష్టుడు గర్వంతో నిస్సహాయుణ్ణి తరుముతున్నాడు. కాని అతను పన్నిన పన్నాగాల్లో అతనే చిక్కుకుపోతాడు. దుష్టుడు తన స్వార్థ కోరికల గురించి గొప్పగా చెప్పుకుంటాడు. అతను అత్యాశపరుణ్ణి దీవిస్తాడు. అతను యెహోవాను తిరస్కరిస్తాడు. దుష్టుడు గర్వం వల్ల దేవుని కోసం వెతకడు. అతడు దేవుడు లేడు అని ఎప్పుడూ అనుకుంటాడు. అతను తన పనుల్లో విజయం సాధిస్తాడు. కాని నీ తీర్పులు అతని అవగాహనకు అందవు. అతను తన శత్రువులందరినీ హేళన చేస్తాడు. అతను తన హృదయంలో నేనెప్పటికీ కదల్చబడను, తరతరాలు అసలు విపత్తునే చూడను అని అనుకుంటాడు. అతని నోటి నిండా శాపాలు, అబద్ధాలు, బెదిరింపులే ఉన్నాయి. అతని నాలుక కింద కీడు, హాని ఉన్నాయి. అతను పల్లెల దగ్గర మాటువేసి ఉంటాడు. తన దాక్కున్న స్థలం నుండి నిర్దోషిని చంపుతాడు. అతని కళ్ళు అమాయకుని కోసం వెతుకుతున్నాయి. గుహలోని సింహంలా అతను తాను దాక్కున్న స్థలంలో వేచి ఉంటాడు. నిస్సహాయుణ్ణి పట్టుకోవడానికి పొంచి ఉంటాడు. అతను తన వలలో చిక్కుకున్నప్పుడు అతన్ని పట్టుకుంటాడు. ఆ అమాయకుడు నలిగిపోయి కూలుతాడు. నిస్సహాయులు ఆ దుష్టుని చేతులకు చిక్కుతారు. అతను తన హృదయంలో దేవుడు మర్చిపోయాడు, ఆయన తన ముఖాన్ని తిప్పేసుకున్నాడు, ఆయన ఎప్పుడూ గమనించడు అని అనుకుంటాడు. యెహోవా లే, దేవా నీ చెయ్యి ఎత్తు, నిస్సహాయుల్ని మర్చిపోకు. దుష్టుడు ఎందుకు దేవుణ్ణి తిరస్కరించాడు? అతను దేవుడు నన్ను లెక్క అడగడు అని తన హృదయంలో అనుకుంటున్నాడు. కానీ నువ్వు కష్టాన్ని, బాధను ఖచ్చితంగా చూస్తావు. నువ్వు గమనించి విషయాల్ని నీ చేతుల్లోకి తీసుకుంటావు. నిస్సహాయుడు నీ వైపుకు తిరుగుతాడు. తండ్రి లేని పిల్లవాడికి సహాయం చేసేది నువ్వే. దుష్టుని చేయి విరగగొట్టు. అతని దుష్టత్వం నీకు కనిపించకుండా పోయే వరకు అతని దుష్టత్వాన్ని బట్టి అతన్ని శిక్షించు. యెహోవా యుగయుగాలు రాజు. దేశాలు భూమి మీద లేకుండా పోయాయి. అయితే యెహోవా, నువ్వు సాత్వికుల ప్రార్థన వింటావు. వాళ్ళ హృదయాల్ని బలపరిచి వాళ్ళ మొర శ్రద్ధగా ఆలకిస్తావు. తండ్రి లేని వాళ్లకు, నలిగిన వాళ్లకు న్యాయం తీరుస్తావు. అప్పుడు మనిషి వాళ్లకు ఇంకా భయపెట్టడు. పదకొండవ కీర్తన. నేను యెహోవాను ఆశ్రయించాను. అలాంటప్పుడు మీరు నాతో ఈ మాట ఎలా అనగలరు? పక్షిలా నీ పర్వతానికి ఎగిరిపో. దుష్టులు ఎలా విల్లు ఎక్కుపెడుతున్నారో చూడు. వాళ్ళు చీకట్లో నుండి నిజాయితీ గల హృదయం ఉన్నవాళ్ల మీద బాణాలు వేస్తారు. న్యాయ పునాదులు పడిపోయినప్పుడు నీతిమంతులు ఏం చేయగలరు? యెహోవా తన పవిత్ర ఆలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనం పరలోకంలో ఉంది. ఆయన కళ్ళు మనుషుల్ని చూస్తున్నాయి. జాగ్రత్తగా గమనించే ఆయన కళ్ళు వాళ్ళను పరిశీలిస్తున్నాయి. యెహోవా నీతిమంతుణ్ణి దుష్టుణ్ణి పరిశీలిస్తున్నాడు.
హింసను ప్రేమించే వాళ్లంటే ఆయనకు అసహ్యం. దుష్టుల మీద ఆయన ఉరుల్ని కురిపిస్తాడు. అగ్నిగంధకాలతో వడగాలితో వాళ్లను శిక్షిస్తాడు. ఎందుకంటే యెహోవా నీతిమంతుడు. ఆయన నీతి కార్యాల్ని ప్రేమిస్తాడు. నిజాయితీపరులు ఆయన ముఖాన్ని చూస్తారు. పన్నెండవ కీర్తన. యెహోవా, నన్ను రక్షించు, ఎందుకంటే విశ్వసనీయులు లేకుండా పోయారు. మనుష్యుల నమ్మకైన వాళ్ళు కనుమరుగైపోయారు. వాళ్ళు ఒకరితో ఒకరు అబద్ధాలాడతారు. తమ పెదవులతో పొగుడుతూ ఇతరుల్ని మోసం చేస్తారు. పొగిడే పెదాలన్నిటినీ, అతిగా గొప్పలు చెప్పుకునే నాలుకలను యెహోవా కోసేస్తాడు. వాళ్ళు ఇలా అంటారు, మా నాలుకలతో మేము గెలుస్తాం, మా పెదాలతో ఇష్టమొచ్చినట్లు మాట్లాడతాం, మాకు యజమానిగా ఉండేదెవరు? యెహోవా ఇలా అంటున్నాడు, బాధితులు అణిచివేయబడుతున్నారు, పేదవాళ్లు నిట్టూర్పులు విడుస్తున్నారు. కాబట్టి నేను చర్య తీసుకోవడానికి లేస్తాను. వాళ్లను నీచంగా చూసేవాళ్ల నుండి వాళ్లను రక్షిస్తాను. యెహోవా మాటలు స్వచ్ఛమైనవి. అవి మట్టి కొలిమిలో శుద్ధి చేయబడి ఏడుసార్లు శుభ్రం చేయబడిన వెండిలాంటివి. యెహోవా, నువ్వు బాధితుల్ని నిస్సహాయుల్ని రక్షిస్తావు. వాళ్లలో ప్రతి ఒక్కరిని ఈ తరం వాళ్ల నుండి శాశ్వతంగా కాపాడతావు. మనుషుల నీచ ప్రవర్తన ప్రోత్సహించడం వల్ల దుష్టులు అడ్డు అదుపు లేకుండా తిరుగుతున్నారు. పదమూడవ కీర్తన. యెహోవా, ఎంతకాలం నన్ను మర్చిపోతావు? ఎప్పటికీనా? ఎన్నాళ్ళు నీ ముఖాన్ని నాకు కనబడకుండా దాచుకుంటావు? ప్రతిరోజు హృదయ వేదన అనుభవిస్తూ నేను ఎంతకాలం ఆందోళన పడాలి? నా శత్రువు ఇంకా ఎంతకాలం నా మీద విజయం సాధిస్తూ ఉంటాడు? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు జవాబివ్వు. నేను చనిపోకుండా ఉండేలా నా కళ్లకు వెలుగునివ్వు. అప్పుడు నా శత్రువు నేను అతన్ని ఓడించాను అని అనడు. నా పతనాన్ని బట్టి నా విరోధుల్ని ఉల్లసింపనివ్వకు. నాకైతే నీ విశ్వసనీయ ప్రేమ మీద నమ్మకం ఉంది. నా హృదయం నీ రక్షణ కార్యాలను బట్టి సంతోషిస్తుంది. నేను యెహోవాకు పాట పాడతాను, ఎందుకంటే ఆయన నన్ను మెండుగా ఆశీర్వదించాడు. పద్నాలుగవ కీర్తన. యెహోవా లేడు అని మూర్ఖులు తమ హృదయంలో అనుకుంటారు. వాళ్ళ పనులు చెడ్డవి, వాళ్ళ వ్యవహారాలు అసహ్యమైనవి. మంచి చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. అయితే లోతైన అవగాహన ఉన్నవాళ్ళు, యెహోవాను వెతుకుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారేమోనని యెహోవా పరలోకం నుండి మనుషుల్ని చూస్తున్నాడు. వాళ్ళంతా దారి తప్పారు, అందరూ చెడిపోయారు. మంచి చేసేవాళ్ళు ఎవరూ లేరు, కనీసం ఒక్కడు కూడా లేడు. తప్పు చేసే వాళ్ళెవ్వరికీ అర్థం కావడం లేదు. రొట్టెలు తింటున్నట్లు వాళ్ళు నా ప్రజల్ని మింగేస్తున్నారు. వాళ్ళు యెహోవాకు ప్రార్థన చేయరు, కానీ వాళ్ళు తీవ్రంగా భయపడతారు. ఎందుకంటే నీతిమంతుల తరానికి యెహోవా తోడుగా ఉన్నాడు. తప్పు చేసే వాళ్ళలారా, మీరు దీనుల ప్రణాళికల్ని పాడు చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే యెహోవా వాళ్లకు ఆశ్రయంగా ఉన్నాడు. సీయోను నుండి ఇశ్రాయేలుకు రక్షణ రావాలి. బందీలుగా ఉన్న తన ప్రజల్ని యెహోవా మళ్లీ సమకూర్చినప్పుడు యాకోబు సంతోషించాలి, ఇశ్రాయేలు ఉల్లసించాలి.
పదిహేనవ కీర్తన. యెహోవా, నీ గుడారంలో ఎవరు అతిథిగా ఉండగలరు? నీ పవిత్ర పర్వతం మీద ఎవరు నివసించగలరు? మచ్చ లేకుండా జీవిస్తూ సరైనది చేస్తూ తన హృదయంలో సత్యాన్ని మాట్లాడే వ్యక్తే కదా. అతను తన నాలుకలతో లేనిపోనివి కల్పించి చెప్పడు. తన పొరుగువానికి ఏ కీడు చేయడు. తన స్నేహితుల పేరు చెడగొట్టడు. అతనికి నీచుడంటే అసహ్యం. యెహోవాకు భయపడే వాళ్లను అతడు ఘనపరుస్తాడు. నష్టం కలిగినా అతను తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడు. అతను తన డబ్బును వడ్డీకి ఇవ్వడు. నిర్దోషులకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడానికి లంచం తీసుకోడు. అలాంటి వ్యక్తి ఎప్పటికీ కదిలింపబడడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.